హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము ఉప్పల్లో ఉన్న CMR shopping మాల్కి అయితే వచ్చాము ఇక్కడ షాపింగ్ చేయడానికి. సో ఇక్కడ చూస్తే మనకి కొన్ని స్టార్టింగ్ కట్వర్క్ శారీస్ దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇక్కడ చూడండి, ఈ క్లాత్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. పైగా కట్ వర్క్ శారీస్ ఇవి. ఇక మనకి సిల్క్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇది కొంచెం మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చింది. ఇక్కడ చూస్తే మనకి 1900 ఉన్నది 1500కే వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఆఫర్ నడుస్తుందండి. సో ఇక్కడ దీంట్లోనే ఈ డిజైన్లోనే మనకి చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇది పీచ్ కలర్లో ఉంది అనమాట. సో ఇది ఎవ్వరు ఎలాంటి వాళ్ళు కట్టుకున్నా సరే ఈ కలర్ అనేది చాలా బాగుంటుంది. సో ఎక్కువగా ఈ కలర్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఉందన్నమాట, బేబీ పింక్. సో పైన చూస్తే మీకు కొంచెం అది టిష్యూ టైప్ ఉన్నట్టు అనిపిస్తుంది క్లాత్. అండ్ కింద వచ్చేసి మనకి ఆ బార్డర్కి లాస్ట్లో కట్ వర్క్ ఇచ్చారు మనకి. సో ఇక్కడ చూస్తే కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంది అది. సో ఇక్కడ చూస్తే మళ్ళీ మనకి వేరే డిజైన్లో ఉంది. ఇక్కడ ఒక సింగిల్ లైన్లో వచ్చింది బార్డర్. ఎంబ్రాయిడింగ్ చేసి బాగా ఫుల్ వర్క్ ఉన్న శారీస్ ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. సో ఇలాంటివి మనకి నైట్ టైం కట్టుకున్నప్పుడు పార్టీ లుక్ అనేది వస్తుంది, చాలా బాగుంటాయి. సో ఇక్కడ చూడండి, ఇంత పెద్ద బార్డర్ ఇచ్చారు ఈ శారీకి. ఇప్పుడు ఇది పింక్ అండ్ గోల్డ్ కలర్లో ఉంది. సో ఇవేమన్నా ఫంక్షన్స్కి కట్టుకున్నప్పుడు ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది అనమాట. ఇది కరెక్ట్గా మనకి స్టెప్స్ పెట్టి కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఆఫర్ నడుస్తుందని చెప్పినా కదా. సో ఇప్పుడు 2 పీసెస్ అని ఉంది కదా, సో ఇప్పుడు హాఫ్ ప్రైస్కి ఇస్తారనమాట. ఇప్పుడు 3000 ఉంటే 1500 ఇస్తారనమాట ఆ శారీ. సో ఇది చూస్తే మనకి ఇది చాలా బాగున్నాయి శారీస్. ఇక్కడ చూడండి, ఇక్కడ పింక్ కలర్లో ఉంది మళ్ళీ ఇంకొక శారీ. సో ఇట్లా కొంచెం పెద్ద బుట్ట డిజైన్ వచ్చింది, షైనింగ్ ఉంది శారీ. దీనికి కూడా చాలా అంటే చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇలా పెద్ద బార్డర్ ఉన్న శారీస్ ఇప్పుడైతే మనకి ట్రెండ్లో ఉన్నాయన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి ఇట్లా ఆఫర్లో 1800 అయితే పడుతుంది. బట్ వర్త్ ఇవి. ఇంత పెద్ద బార్డర్ అయితే మనకి దొరకవు, దొరికినప్పుడు ఇలాంటివి తీసేసుకోవాలి. ఇక్కడ బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది చూడండి ఇక్కడ శారీ, చాలా బాగుంది. ఇంకా ఆఫర్లో మనకి చాలా శారీస్ ఉన్నాయి. 1800 కానీ, 1700 కానీ, 800 కానీ, అలా చాలా మనకి బడ్జెట్లో వచ్చే అన్ని రకాల ప్రైజెస్కి ఇక్కడైతే శారీస్ ఉన్నాయి. మీరు వస్తే కనుక ఖచ్చితంగా తీసుకోకుండా వెళ్ళరు. ఇక్కడ చూడండి, కట్ వర్క్ శారీ మళ్ళీ ఇది కూడా. ఇవి నైట్ టైం కట్టుకుంటే మనకి ఫుల్ పార్టీ లుక్లో మనమే మెరిసిపోతాం అనమాట. అలా ఉన్నాయి ఈ శారీస్.
సో ఇది మనకి పోచంపల్లి డిజైన్ ఫ్యాబ్రిక్ చూడండి. ఇవి కాటన్ శారీ అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు కాటన్ శారీ కట్టుకొని దానికి కరెక్ట్ జ్యువెలరీ వేయడమే ఇప్పుడు ట్రెండ్ అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ కొంగుకి ఇవి వ్యాలడీ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ వీటికి. సో బయట సపరేట్గా కొంతమంది వేయించుకుంటూ ఉంటారు, అలా కాకుండా ఈ శారీకి వచ్చేసింది. ఇవి కొన్ని కొన్ని శారీస్కి అలా వస్తాయి. చాలా బాగుంది. ఇవన్నీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. సో ఇంకొకటి ఇందాకలా బ్లాక్ అండ్ గోల్డ్ చూపించాను కదా, ఇది బ్లాక్ అండ్ సిల్వర్ అనమాట. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇక మీరు మీకు దగ్గరలో కనుక షాపింగ్ మాల్ ఉంటే ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి CMRకి. చూడండి ఎంత బాగుందో. సో ఇది కట్టుకుంటే అసలు చాలా లుక్ ఇస్తుంది. సో ఇక్కడ ఇంకా లైట్ కలర్లో మనకి కూడా శారీస్ ఉన్నాయి. ఇవి కూడా పెద్ద బార్డర్ వచ్చి ఉన్నాయి. సో ఇలాంటి కలర్స్ అనేవి మనకి రేర్గా దొరుకుతాయి అన్నమాట. సో చూడండి, మనకి ఆఫర్లో ఇది 800లోనే వచ్చేస్తుంది. బాగుంది ఈ శారీ కూడా. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తాను నేను మీకు. యా, ఇది చూడండి, ఇది చాలా బాగుంది కదా, బాగా గ్రాండ్గా ఉంది ఈ శారీ. అండ్ ఈ షేడ్ కూడా దొరకడం చాలా కష్టము. ఈ షేడ్లో ఇంత వర్క్ వచ్చి ఇంత గ్రాండ్గా బ్లౌజ్ కూడా రన్నింగ్లో వచ్చింది, చాలా బాగుంది. సో ఇది మనకి హాఫ్ ప్రైస్కి వస్తుంది. అంటే చూడండి 1200కే వచ్చేస్తుంది అనమాట, ఇంకా తక్కువనే 1200 కంటే. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇక బార్డర్ వచ్చి కూడా అంతా బాగుంది. ఇలాంటివి మనము లంగావని కూడా కుట్టించుకోవచ్చు. ఇక ఇంకొంచెం గ్రాండ్గా కావాలంటే లెహంగా టైప్ కూడా చేసుకోవచ్చు. ఈ శారీ అయితే చాలా నచ్చింది నాకు. బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే ఉంది మనకి. సో కరెక్ట్గా మనం జాకెట్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక శారీ ఉంది చూడండి పక్కన ఇక్కడే. సో ఇది కూడా ఆఫర్లో నడుస్తుంది. దీనికి కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చింది, బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇక వెనకాలంతా కూడా మనకి ఇట్లా వర్క్ ఉంది. ఇక ఈ శారీ చూస్తే ఇది కాటన్ శారీకి కొంచెం పట్టు టైప్ బార్డర్ వచ్చింది. అంటే ఇవి కొంచెం ఫ్యాన్సీ పట్టు శారీస్ అనమాట. బాగున్నాయి ఈ శారీస్ కూడా, కట్టుకుంటే అయితే మంచి లుక్ వస్తుంది మనకి. వీటన్నిటి మీద కూడా ఆఫర్ నడుస్తుంది.
మనకి ఏది అడిగినా కూడా చాలా ఓపిక్గా చూపిస్తున్నారు. మనము అక్కడ అవి భుజం మీద వేసుకొని మనము చూడొచ్చు. ఈ శారీ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు. సో దీంట్లోనే చాలా కలర్స్ ఉన్నాయి. ఈ శారీకి మనకి కట్ వర్క్ డిజైన్ వచ్చింది, అదే హైలైట్గా ఉంది అసలు. నార్మల్గా అయితే మనకి ఇలాంటి శారీస్ దొరుకుతాయి కానీ కట్ వర్క్ డిజైన్ ఉండదన్నమాట. సో ఇది కూడా ఆఫర్లో నడుస్తుంది 1800కి. చూడండి ఎంత బాగుందో కదా, ఫుల్ అంటే ఫుల్ క్లాసీ లుక్ వస్తుంది ఇట్లాంటి శారీస్ కట్టుకుంటే. సో ఇవి మనకి ఆఫీసులకి కానీ టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. చూడండి, డిఫరెంట్ కలర్స్ చూపిస్తున్నారు. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. అసలు డబ్బులుంటే అన్ని కలర్స్ తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయి ఈ శారీస్. సో మీరు కావాలంటే ఏదైనా మెయిన్ ఫంక్షన్స్లో ఎవరికన్నా పెట్టుబడికి పెడతానన్నా కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి, ఇంకా తిరిగి చూడక్కర్లేదు, అంత బాగున్నాయి. చూడండి అసలు ఆ ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట, ఇరిటేటింగ్గా ఉండదు మనకి క్లాత్. అండ్ కట్ వర్క్ వచ్చింది పైగా, చాలా అంటే చాలా బాగుంది. ఈ షేడ్ గ్రీన్ దొరకడం అనేది చాలా కష్టము, దొరికినప్పుడే తీసేసుకోవాలి. యా, ఇంకొక కలర్ కూడా ఉంది చూడండి ఇక్కడ. యా, ఈ శారీ మా మమ్మీకి నచ్చింది, అందుకని పట్టుకొని చూస్తుంది అనమాట. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు కూడా దగ్గరలో Cmr ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. నాకైతే ఈ కలెక్షన్స్ అన్నీ చాలా నచ్చాయి, మా మమ్మీకి కూడా చాలా నచ్చాయి. Thank you guys.